అన్నారం బ్యారేజ్ పరిశీలనకు రాష్ట్ర బృందం వెళ్లింది. అన్నారంలో నలభై తొమ్మిదవ వెంట్ దగ్గర అవుతున్న లీకేజ్ ని పరిశీలిస్తోంది. ఈ బృందంలో Central Soil and Research Station సభ్యులు కూడా ఉన్నారు. బ్యారేజ్ పై ప్రస్తుతం రాష్ట్ర బృందం ఒక నివేదికను రూపొందించే పనిలో ఉంది. ఈ నివేదికను రాష్ట్ర బృందం నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి అందిస్తుంది. ఆ నివేదిక ఆధారం చేసుకుని ఈ వారంలో బ్యారేజ్ ని ఎన్డీఎస్ఏ సందర్శిస్తుంది. ఆ తరువాత బ్యారేజ్ పునరుద్ధరణకు అథారిటీ సూచనలు కూడా చేస్తుంది. అన్నారం బ్యారేజీ దగ్గర లీకేజీని పరిశీలించడం కోసం అక్కడికి తరలి వెళ్లారు. Central Soil and Research Station సభ్యులు ఆ బృందంలో ఉన్నారు. బ్యారేజ్పై రాష్ట్ర బృందం ప్రస్తుతం ఒక నివేదికను సమర్పిస్తూ ఉంది. అన్నారంలో నలభై తొమ్మిదవ వెంట్ దగ్గర అవుతున్న లీకేజీని ప్రస్తుతం రాష్ట్ర బృందం పరిశీలిస్తోంది. Central Soil and Research Station సభ్యులు కూడా ఈ బృందంలో ఉన్నారు. ఈ నివేదికను రాష్ట్ర బృందం అంతా కలిసి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి అందజేస్తుంది. ఈ నివేదిక ఆధారంగా ఈ వారంలో బ్యారేజీని ఎన్డీఎస్ఏ సందర్శిస్తుంది. ఆ తరువాత బ్యారేజ్ పునరుద్ధరణకు అథారిటీ కొన్ని సూచనలు చేస్తుంది.